Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురంలో కొలువైయున్న పేరంటాలమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవాన్ని మంగళవారం నిర్వహించనున్నట్లు గ్రామస్తులు తెలిపారు. తిరునాళ్ల మహోత్సవంలో భాగంగా పేరంటాలమ్మ తల్లి సర్విరెడ్డిల శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారు. దీనికి సంబంధించి నిర్వాహకులు ఏర్పాట్లు పూర్తి చేశారు. పేరంటాలమ్మ తల్లి గుడికి చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో వ్యాపారులు దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. కోరిన కోర్కెలు తీర్చే అమ్మగా వల్లభాపురం గ్రామస్తులతో పాటు పరిసర గ్రామాల్లోని ప్రజలు పేరంటాలమ్మ తల్లిని కొలుస్తారు. బుధవారం సిడిమానోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతి కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ప్లీజ్.